అండి, welcome back to my channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి సజ్జలతో బూరెలు తయారు చేయటం అండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ సజ్జ పిండి తీసుకున్నానండి. ఈ చిన్న బౌల్తో బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ బౌల్ బెల్లం అండి, ఈ గ్లాస్ వాటర్లో వేసుకొని దాన్ని కరిగించుకోవాలండి. దీన్ని నేను ఎందుకు ఇలా కరిగిస్తున్నానంటే, ఒకవేళ బెల్లంలో ఏమైనా నలకలుంటే దాన్ని వడకట్టుకోవటానికండి వాటర్ నీళ్ళల్లో దీన్ని కరిగించుకునేది. ఈ బెల్లం త్వరగా కరగటానికండి కొంచెం స్టవ్ మీద పెట్టుకొని వాటర్ హీట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ పాకంలాగా ఉండకూడదు, జస్ట్ నీళ్లు వేడిపడి బెల్లం కరిగితే చాలండి. ఈ నీటిని వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్ చల్లారేసరికి అండి, ఈలోపు మనం ఈ పిండిలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లం కరిగించిన నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవాలండి. దీన్ని ఇలా చపాతీ పిండి మాదిరిలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయ్యేదాకా చూడాలండి. ఇట్లా మనం ఒక క్లాత్ తీసుకోవాలండి. దాన్ని తడి చేసుకొని ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఇట్లా చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలండి. ఇవి మరీ పలచగా రాకుండా మరీ మందంగా కూడా కాకుండా మీడియంగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ తడి క్లాత్ మీద ఒక్కొక్క ఉండని ఇట్లాగా ప్రెస్ చేసుకొని బూరెలాగా తయారు చేసుకోవాలండి. మన ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మన ఫస్ట్ ఫస్ట్ బూరె అందులో వేయబోతున్నాం అండి. ఎలా వస్తుందో చూద్దాం. వావ్, మంచిగా పొంగుతుందండి. మన సజ్జ బూరెలు మంచిగా పొంగుతూ మంచిగా వస్తున్నాయండి. ఇట్లా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వీటిని ఉడికించుకోవాలండి. ఇంతేనండి, ఈజీ అండి. చాలా మంచిగా పొంగుతున్నాయండి. మీకు కానీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక ఐటమ్స్తో మనం కలుసుకునే వరకు టిల్ then bye అండి.